బిగ్ బాస్ హౌస్లో అయితే గత 2 రోజులుగా ఫుల్ ఎమోషనల్ వాతావరణం అయితే జరుగుతుందన్నమాట. ఇంటి సభ్యుల వాళ్ళ మదర్స్, ఫాదర్స్ అందరూ రావడం జరుగుతుందన్నమాట వాళ్ళ కోసము. దీంట్లో వచ్చేసి ఈరోజు నిఖిల్ వాళ్ళ మదర్ వస్తుంది. మదర్ రాగానే నిఖిల్ ఇలా హక్ చేసుకొని ఫుల్ ఎమోషనల్ అయిపోతారనమాట. నిఖిల్ అయితే ఎంతైనా నాకైతే ఇలా గడ్డం మీసం తీసేసిన తర్వాత శర్వానంద్ లాగైతే నాకు అనిపిస్తున్నాడు. మీలో ఎంతమందికి అలా అనిపిస్తున్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొచ్చేసి బిగ్ బాస్ మీరు వెళ్ళే ముందు మీ అబ్బాయితో ఒక గేమ్ ఆడొచ్చు అని చెప్తారనమాట. ఇంకా వాళ్ళ మదర్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేసి నిఖిల్తో ఒక మంచి గేమ్ ఆడతారనమాట. ఆడిన తర్వాత టేస్టీ తేజ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు అంటే పక్కనున్న వాళ్ళు వచ్చేసి వాళ్ళ మదర్ని మిస్ అవుతున్నారంటే నేనే మీ మదర్ని అనుకో అని చెప్పేసి ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంది. ఇంకా అందరూ నీకోసం బయట వెయిట్ చేస్తున్నారు, నువ్వు ట్రోఫీ తీసుకొని వస్తావని చెప్పేసి వాళ్ళ అమ్మ నిఖిల్కి ఒక మోటివేషన్ క్లాస్ అయితే ఇస్తుందన్నమాట. ఈ వీడియో నచ్చింటే.